మిత్రులారా, కవనపు గమనము గౌరవము తెలిపేది పదాలే. తెలుగు పాట మాటలోని అందం తెలిపేది పదాలే. పంచదార చిలకల వంటివే పదాలు. పరిమళాల పరవశాన్ని పూసే మాకందాలే పదాలు. ఇంతిలా బంతిలా చేమంతిలా ఆకర్షిస్తూ రకరకాల భావతతులను తెలిపేవే పదాలు. వివిధార్థాలిడు వర్ణాల సరాలై గళసీమ సాగే స్వరాలై మత్తునిచ్చేవి, విపత్తులు తెచ్చేవి, దాటించేవి, స్నేహ సంపత్తిని పెంచేవి పదాలే. అలాంటి విలువౌ పదాలతో శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో అనే పదాల సూచి నుండి నేడు జాలము, జ్యేష్ఠ అనే వివరణాత్మక పదాలను వినిపించునది శ్రీమతి శ్రీదేవి జక్క. కాలమొక జాలము వంటిది అని అన్నాడు తిలక్. మరి జాలము అంటే ఒక పనిని చేసేటప్పుడు కొందరు చాలా నెమ్మదిగా నింపాదిగా చేస్తారు, కొందరు బద్ధకంతో ఆలస్యంగా చేస్తారు, కొందరు త్వరగా చేస్తారు. అలాగే ఒక చోటికి వెళ్ళాలంటే కొందరు అనుకున్న సమయానికి వస్తే మరికొందరు ఆలస్యంగా వస్తారు. ప్రతి విషయంలోనూ ఆలస్యం అన్నదానికి అధిక ప్రాముఖ్యతనిచ్చేవారిని జనం అలసత్వంతోనే చూస్తారేమో గమనించండి. ఈ ఆలస్యము అనేది జాలమనే పదానికి గల ఒక అర్థం. నక్కని కపటము అనే లక్షణానికి ప్రతీకగా చెప్పుకుంటాం. పిల్లలు కపటము తెలియని వారు అంటారంతా. కపటబుద్ధి కలవాడు కష్టాల పాలవుతాడు అంటారు. అలాంటి కపటము లేనివారు పల్లె ప్రజలని అంటారు. అందుకే కల్లా కపటం ఎరుగని వాడా, లోకం పోకడ తెలియని వాడా, ఎరువాక సాగరో రన్నో చిన్నన్న అంటూ రైతును వర్ణించాడు కవి. ఈ కపటం అనేది జాలము అనే పదానికి గల మరో అర్థం కాగా, మోసగించే వాళ్ళున్నంతకాలం మోసగింపబడే వాళ్ళు ఉంటారు అని అంటారు. మోసం ద్వేషం లేని సీమలో మొగసాలె నిలిచెని మందారం అంటూ కవి ఒక అమాయకురాలి గురించి చెప్పాడు. మోసం అనేది కూడా జాలము అనే పదానికి గల అర్థమే. కిటికీ తెరిస్తే గాలి, వెలుతురుతో పాటు తొలి జీవితపు ధూళి, జ్ఞానమధూళి కూడా వస్తాయి.
తెరిచే కిటికీని బట్టి పరతెంచే పుష్పపరాగం ఉంటుంది. గదికి మదికి కూడా గవాక్షాలుంటాయి అంటాడు తిలక్ అనే కవి. పుస్తకాలు లేని ఇల్లు కిటికీలు లేని గది వంటిది అని అంటారు విజ్ఞులు. ఏది ఏమైనా కిటికీ తెరిస్తే కనిపించే దృశ్యాలెన్నో. మరి ఆ కిటికీ అన్నది జాలము అనే పదానికి గల మరో అర్థం. చిన్న పిల్లల్ని వారి బుగ్గల్ని పూ మొగ్గలతో పోలుస్తారు. విరిసి విరియని పువ్వే మొగ్గ, విరిసే మొగ్గే పువ్వు. కవులైతే సిగ్గు మొగ్గ వేసింది అంటూ వర్ణిస్తారు. మొగ్గ తొడిగిన మొక్క చూడాలనిపిస్తుంది. అంతటి ముచ్చటైన మొగ్గ అనేది జాలము అనే పదానికి గల ఇంకో అర్థము. మాయ భయములవిలేని మనుజుడే మనుజుడు, మాయలో మునుగంగ మనుజుడే మనుజుడగునే, మాయపోవు విధము మనుజుడు తలచిన మంచి మార్గమబ్బు మానవునకు అని అన్నాడు ఒక కవి. మన్ను తిన్నాడో లేదో తెలుసుకోవాలని కృష్ణుని నోరు చూచిన యశోద కలయో వైష్ణవ మాయయో అంటూ తలపోసింది. ఈ మాయ అన్నది జాలమనే పదానికి గల వేరొక అర్థము. వలలో చిక్కిన మెకము చూచునని మేటగాడు వదులునా? మృగాలనైనా వలవేసి పట్టేది? పక్షుల్ని, చేపలు మొదలైన వాటిని పడతారు. చేపలు పట్టడానికి వల విసరడం అనే ఒక నృత్య విశేషమే అయింది. వల విసరడం కూడా జాలము అనే పదానికి గల మరొక అర్థము. పర్వదినాల్లో, ప్రకృతి వైపరీత్యాల్లో, ఉత్సవాలలో జనం సమూహంగా ఉంటారు. సమూహం అనేది జాలానికి గల ఒక అర్థమే. ఇక జ్యేష్ఠ అనే పదాన్ని గురించి. కలుముల పంట భూమికి జగత్ప్రభు శర్వుని భాగ్యరేఖ ప్రాబలుకుల యర్థసారము సుపర్వుని పుణ్యము తాల్పు రూపు నెచ్చెలి సుధకున్ పురాణ కవిశేఖర వాక్య విహార వాటిని సలిలము నా పొనర్చు కలుషమ్ముల నెల్ల దొలంచు జాహ్నవి అంటూ కవిచే వర్ణించబడిన గంగానది జ్యేష్ఠ అనే పదానికి గల ఒక అర్థము. సంవత్సరానికి 12 నెలలు. అవి చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము మొదలైనవి. మనం పరిగణనలోకి తీసుకున్న అశ్వని, భరణి, చిత్త, విశాఖ, శ్రవణము, జ్యేష్ఠ మొదలగు నక్షత్రాలు ఏ ఏ నెలల్లో ఉంటాయో ఆయా నెలలకు ఆయా నక్షత్రాల పేరు మీదుగా చిత్త నక్షత్రమున్న నెల చైత్రమాసము, జ్యేష్ఠ నక్షత్రమున్న నెల జ్యేష్ఠమాసము అంటూ ఆయా నెలల పేర్లు ఏర్పడ్డాయి. అలా ఉన్న జ్యేష్ఠ నక్షత్రము, దాని వలన ఏర్పడిన జ్యేష్ఠమాసము అనేవి కూడా జ్యేష్ఠ అనే పదానికి గల అర్థాలే. మన వారికి శకునాల మీద మంచి నమ్మకం ఉంది. అంటే పిల్లి ఎదురు రావడం, బల్లి మీద పడటం, బయలుదేరినప్పుడు ఎవరైనా తుమ్మితే ఆగిపోవడం, శకునాలంటే ఇలాంటివన్నమాట. బల్లి చేతి మీద పడితే ఇలా అవుతుంది, తల మీద పడితే ఇలా అవుతుంది అంటూ చెప్పే బల్లి శాస్త్రము చెప్తారు. చూడగానే పట్టుకోవడానికే ఇష్టపడని ఒళ్ళు జలధరించే బల్లి అనేది జ్యేష్ఠ అనే పదానికి గల అర్థము.
మెత్తని పక్కను హంసతూలికా తల్పము అని అంటారు కదా. మెత్తగా ఉండడం అనేది హంస ఈకల స్వభావం అన్నమాట. మన దేవతలలో హంసరథుడు లేదా హంసవాహనుడు అనే పేరు ఎవరికుందో చెప్పుకోండి. హంస జ్యేష్ఠ అనే పదానికి గల అర్థము. మనిషి అనుభవించే వివిధ దశలలో వృద్ధాప్యము లేదా ముసలితనము లేదా జరాభారము చాలా భయంకరమైనది. అందుకే అంటారు ముసలితనానికి ముప్పులెక్కువ అని. ఎంతో జీవితాన్ని అనుభవించి ఎన్నో అనుభవాల్ని, మంచి చెడుల్ని తెలుసుకునే జ్ఞానాన్ని సంపాదించి ఆ జ్ఞానంతో చెప్పే మాట ఎంతో విలువైంది. అందుకే అంటారు ముసలివాని మాట బంగారు బాట అని. అంత విలువైన సలహాలనివ్వగలే ముసలితనము అనేది జ్యేష్ఠ అనే పదానికి గల ఇంకో అర్థము. నిత్యం దారిద్ర్యంతో బాధపడేవారిని చూచి వాళ్ళ ఇంట్లో దరిద్రదేవత కొలువై ఉంది అని జనం అంటుంటారు. అలా అనుకునేలా చేసిన ఆ దరిద్రదేవత అనేది జ్యేష్ఠ అనే పదానికి గల అర్థమే.